మాకు అత్యంత సన్నిహితులైన లవ్ గాస్పల్ వీక్షకులందరికీ సర్వశుభాలు తెలియజేస్తూ ఉన్నాం. బైబిల్లో ఒక మాట చాలా కలవరపరుస్తుంది. తల్లిదండ్రులను, తోబుట్టువులను, భార్యాపిల్లలను ద్వేషించండి, ద్వేషించకపోతే నా వారు కాదు అన్నట్లు. లూకా సువార్త 14వ అధ్యాయం 26వ వాక్యంలో మాట్లాడిన ఒక మాట క్రైస్తవులను కలవరబెడుతుంది. అసలు దాని అర్థం ఏంటి, దాని గురించిన విషయం ఏంటి, ఎలా అర్థం చేసుకోవాలి అనే అంశాన్ని పూర్తిగా ఈ వీడియోలో చూడండి. లూకా సువార్త 14వ అధ్యాయం 26వ వాక్యంలో, ఎవడైనను నా యొద్దకు వచ్చి తన తండ్రిని, తల్లిని, భార్యను, పిల్లలను, అన్నదమ్ములను, అక్క చెల్లెండ్రలను తన ప్రాణముతో సహా ద్వేషింపకుంటే వాడు నా శిష్యుడు కానేరడు అనే మాట లూకా సువార్త 14వ అధ్యాయం 26వ వాక్యంలో మాట్లాడుతున్నారు. సాక్షాత్తు యేసుక్రీస్తు వారే మాట్లాడిన మాట. ఇంత కఠినమైనటువంటి ప్రకటన, ఇంత కఠినమైనటువంటి మాట అర్థం చేసుకోవడం చాలా కష్టం. కాబట్టి చాలామంది సందేహిస్తున్నారు, చాలామంది దీన్ని తప్పుగా వ్యాఖ్యానిస్తున్నారు. అసలు యేసుక్రీస్తు వారు అలాంటి మాట ఎందుకు, అంత కఠినమైన మాట ఎందుకు మాట్లాడారు, దాని అర్థం ఏంటి, ఎలా అర్థం చేసుకోవాలో మనం ఈ వీడియోలో చూద్దాం. ఈ వాక్యం చూస్తుంటే యేసుక్రీస్తు వారు కుటుంబ సంబంధాలకు, లోతైనటువంటి ఆత్మీయ సూత్రాలకు ఒక మధ్య మాట్లాడినటువంటి ఒక మాట. అలా కుటుంబ సంబంధాలను, ఆధ్యాత్మికమైనటువంటి ఒక బంధాన్ని తెలపడానికి మాట్లాడిన మాట. కానీ ఇది తన సొంత తల్లిదండ్రులు, పిల్లలు, తోబుట్టువులు వారిని విడిచిపెట్టమని కాదు, వదిలివేయమని కాదు, వదిలి రమ్మని కాదు, వారిని ద్వేషించమని అసలు కాదు. నిజానికి అదే యేసుక్రీస్తు వారు, అదే బైబిల్ మనకు బోధించేది ఏంటి అంటే కుటుంబ వ్యవస్థ యొక్క వాల్యూని, వారి యొక్క సంబంధాలను చాలా వాల్యూ ఇస్తూ వాటి గురించి మనల్ని హెచ్చరిస్తుంది. ఇహలోకంలో భూమి మీద బ్రతికినంతకాలం భార్య, పిల్లలు, తల్లిదండ్రులు ఖచ్చితంగా వారితో ఉండాల్సిందే. వారిని సంరక్షించాలి, ప్రేమించాలి. దీనికి మించి ఏమీ లేదు. ఇది పాత నిబంధన, కొత్త నిబంధన అన్నిటిలోనూ కూడా ఇచ్చిన బలమైన ఆజ్ఞ. వాక్యాలు కూడా తల్లిదండ్రులను గౌరవించడం గురించి, బలమైనటువంటి కుటుంబ సంబంధాల గురించి, బంధాలను ఎలా కాపాడుకోవాలో చాలా ప్రాముఖ్యతను కలిగి ఉంటాయి. అంతేకాదు, ఆజ్ఞగా ఇచ్చిన ఒక మాట ఉంది. ఐదవ ఆజ్ఞగా ఇచ్చాడు దేవుడు నిర్గమకాండం 20వ అధ్యాయం 12వ వాక్యంలో, నీ తల్లిని నీ తండ్రిని సన్మానించండి అని, గౌరవించండి అని. దాని ద్వారానే నీ దేవుడైనటువంటి యెహోవాకు నీకు ఇస్తున్నటువంటి దేశంలో ఎక్కువ కాలం జీవించేటువంటి అవకాశం ఇచ్చేటువంటి ఒక ఆజ్ఞ అది. ఇది కొత్త పాత నిబంధనలన్నిటిలోనూ కూడా పదే పదే కనిపించేటువంటి ఆజ్ఞ. ఇది శాశ్వతముగా ప్రాముఖ్యతను ఇచ్చేటువంటి ఆజ్ఞ. అపోస్తులుడైన పౌలు కూడా ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం మొదటి 3 వాక్యాల్లో కూడా ఇదే ఆజ్ఞను బలపరుస్తాడు. ఒక వాగ్దానంగాను ఒక ఆజ్ఞగా చెబుతాడు. మొట్టమొదటి ఆజ్ఞగా దీన్ని పిలుస్తాడు. తల్లిదండ్రులను గౌరవించడం అనేది ఆశీర్వాదకరము, అలాగే సుదీర్ఘ జీవితానికి దారితీసేటువంటి ఒక ఆజ్ఞ. తల్లిదండ్రుల గురించి మాత్రమే కాకుండా కుటుంబంలో అన్ని బంధుత్వాలకు సంబంధించి కుటుంబ భాగస్వామ్యము, వాటి విలువలు, వాటి సంబంధాలు అన్నిటి గురించి వాగ్దానాలు ఇవ్వబడ్డాయి, ఆజ్ఞలు ఇవ్వబడ్డాయి, ఆశీర్వాదాలు ఇవ్వబడ్డాయి. వాటి గురించి అనేకమైన హెచ్చరికలు తెలియచేయబడ్డాయి. అంతేకాదు, సహోదరుల గురించి కూడా 133వ కీర్తన మొదటి వాక్యం చూడండి. చూడుము, సహోదరులు ఏకంగా కలిసి ఉండుట ఎంత మంచిది, ఎంత రమ్యమైంది అంటారు.
ఎఫెసీ పత్రిక 4:32 వాక్యం, ఒకనిపై ఒకరు దయాళులై కరుణాహృదయులై దేవుడు క్రీస్తులో మిమ్మును క్షమించినట్లుగా మీరు కూడా ఒకరినొకరు క్షమించుకోమంటారు. ఆఖరికి యేసుక్రీస్తు వారు కూడా సిలువుపై మరణించేటప్పుడు తన సొంత తల్లిని శిష్యునికి అప్పగించి జాగ్రత్తగా చూసుకోమని ఒక ప్రిన్సిపల్ని, ఒక సూత్రాన్ని ప్రదర్శించారు. యోహాను సువార్త 19వ అధ్యాయం 26 నుంచి 27 వరకు. కొలసీ పత్రిక 3వ అధ్యాయం 20వ వాక్యం చూడండి, పిల్లలారా మీరు అన్ని విషయాల్లో మీ తల్లిదండ్రుల మాట వినండి అంటారు. ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయం మొదటి 3 వాక్యాలు చూడండి, పిల్లలారా న్యాయముగా మీ తల్లిదండ్రుల మాట వినండి, తల్లిదండ్రులను గౌరవించండి, ఇది వాగ్దానంతో కూడిన మొదటి ఆజ్ఞ అంటారు. కొలసి పత్రిక 3వ అధ్యాయం 19వ వాక్యం చూడండి, భక్తులారా మీ భార్యలను ప్రేమించి వారితో కఠినంగా వ్యవహరించకండి అంటారు. మొదటి కొరింథీ పత్రిక 7వ అధ్యాయం 3వ వాక్యం చూడండి, భర్త భార్యకు, భార్య భర్తకు వారిద్దరికి కర్తవ్యాలు అనేది నిర్వర్తించాలని చెబుతారు. మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయం 20వ వాక్యం చూడండి, దేవుణ్ణి ప్రేమిస్తున్నాను అని చెప్పి తన సహోదరుని ద్వేషించేవాడు అబద్ధికుడు, కనుగొనే తన సహోదరుని ప్రేమించినవాడు కనుగొనని దేవుణ్ణి ఎలా ప్రేమించగలడు అనే వాక్యం సెలవిస్తుంది. సో ఇలా సహోదరుని గురించి కూడా, అంతేకాదు కుటుంబం గురించి, కుటుంబ ప్రేమ బంధవ్యాల గురించి ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం 2వ వాక్యం చూడండి, పూర్ణ వినయముతోనూ సౌమ్యముతోనూ దీర్ఘశాంతితోనూ ప్రేమలో ఒకరినొకరు భరించుకోమంటారు. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 10వ వాక్యం చూడండి, సోదర ప్రేమలో ఒకరికొకరు అంకితులై ఉండాలి, గౌరవంలో ఒకరు ఒకరు మించి ఉండాలి అంటారు. సో ఈ వాక్యాలన్నీ కుటుంబ జీవితంలో ప్రేమ, గౌరవం, క్షమాశీలత, ఐక్యత, సంరక్షణ ఇలాంటి వాటి ప్రాముఖ్యతను నొక్కి చెబుతాయి. బైబిల్ కుటుంబాన్ని దేవునికి దానంగా చూస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య పరస్పర ప్రేమ, సహాయం ఖచ్చితంగా ఉండాలి అని ప్రోత్సహిస్తుంది. కుటుంబ సంబంధాల్లో ఎదురయ్యేటువంటి వాటి గురించి హెచ్చరికలు జారీ చేస్తుంది. ఇలాంటి కుటుంబం గురించి, కుటుంబ వ్యవస్థల గురించి, భర్త గురించి, భార్య గురించి, పిల్లల గురించి, సహోదరుల గురించి, తోబుట్టువుల గురించి, తల్లిదండ్రుల గురించి కూడా ఇలా బైబిల్ చెప్పినా, యేసుక్రీస్తు వారే చెప్పినా కుటుంబ వ్యవస్థ అనేది బలమైనది, అలాగే ప్రామాణికమైనది. దాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి, సంరక్షించుకోవాలి. విధులున్నాయి, దానికి ఆజ్ఞలు ఇవ్వబడ్డాయి, వాగ్దానాలు ఇవ్వబడ్డాయి, ఆశీర్వాదాలు ఇవ్వబడ్డాయి, సరైన క్రమంలో హెచ్చరికలు కూడా ఇవ్వబడ్డాయి. అలాంటి కుటుంబ వ్యవస్థ గురించి గొప్పగానే చెప్పి కుటుంబ వ్యవస్థను ప్రోత్సహిస్తుంది బైబిల్. కానీ ఈ లూకా సువార్త 14వ అధ్యాయం 26వ వాక్యంలో మాత్రం ఎలా యేసుక్రీస్తు వారు ఎందుకు బోధించారు, ఎందుకన్నారు, ఎలా అన్నారు, ఎందుకన్నారో చూద్దాం. దీన్ని అర్థం చేసుకోవడంలోనే ఉంది. ఇది విద్వేషాన్ని రెచ్చగొట్టేది లేదా ద్వేషాన్ని ఆజ్ఞాపించేది కాదిది. దీన్ని ఉపయోగించినటువంటి లాంగ్వేజ్ హైపర్బోలిక్ లాంగ్వేజ్లో కమ్యూనికేట్ చేయడానికి వాడారు. దీన్ని తులనాత్మకమైనటువంటి ఒక ప్రియారిటీని, ప్రాధాన్యతను నొక్కి చెప్పడానికి వాడారు. దీనిలో మొదటి విషయం గుర్తుపెట్టుకోండి. మొదటిది Hebrew idiom of comparison. So comparison చేయడానికి హిబ్రూ లాంగ్వేజ్లో వాడినటువంటి ఒక జాతీయం ఇది. ద్వేషించండి అంటే అక్కడ ద్వేషం అనేటువంటి పదం హిబ్రూ జాతీయం ప్రకారం ప్రాముఖ్యతను వ్యక్తం చేసేది. సో ఇంపార్టెన్స్ని వ్యక్తపరిచేటువంటి టెర్మినాలజీగా అక్కడ వాడారు. అందుకే ఇది బైబిల్లో కూడా కొన్ని చోట్ల వాడిన విధానం చూడండి. ఆదికాండం 29వ అధ్యాయం 30, 31 వాక్యాలు చూస్తే, లేయా కన్నా ఎక్కువ రాహేలును ప్రేమించాడు అని ఉంటుంది. రాహేలు ఎక్కువ ప్రేమించబడింది, లేయా తక్కువ ప్రేమించబడింది అని చెప్పేటువంటి ప్రయత్నంలో వాడినటువంటి జాతీయం అది. సో అలా వాడినటువంటి పదమే ఇది. అంతేకాకుండా ద్వితీయోపదేశకాండం 21వ అధ్యాయం 15వ వాక్యంలో కూడా ప్రియమైన అని పిలిచిన ఒక భార్య, ద్వేషించబడినటువంటి ఒక భార్య అనే ప్రాధాన్యతను మనం చూస్తాం. అక్కడ కూడా శత్రుత్వం అని కాదు, నిజంగా ద్వేషించినట్లు కాదు, ప్రాధాన్యతను ఎవరికిచ్చారో చెప్పే ప్రయత్నం చేశారు. అంతేకాదు మలాకీ గ్రంథం 1వ అధ్యాయం 2-3 వాక్యాలు చూడండి. యాకోబును ప్రేమించాను, ఏశావును అసహించుకున్నాను అనే పదం. ఇక్కడ ఇద్దరినీ కంపేర్ చేసుకుంటూ ప్రాధాన్యత ఎవరికిస్తున్నారు, ప్రియారిటీ ఎవరికిస్తున్నారు అనేటువంటి కంపారిజన్ చేసేటువంటి టైంకి ఇలాంటి జాతీయాన్ని వాడతారు. అది హిబ్రూ ఐడమ్ ఆఫ్ కంపారిజన్లో మనకు తెలుస్తుంది. అలానే ఈ వాక్యాన్ని కూడా కుటుంబ వ్యవస్థలో ఉన్నటువంటి మన రిలేషన్స్, దేవుడు రెండు ప్రక్కన ప్రక్కన పెడితే దేనికి ప్రాధాన్యతనివ్వాలి, దేనికి ప్రాముఖ్యతనివ్వాలి అనే జాతీయం గురించి వాడినటువంటి మాట. ఆ కంపారిజన్తో పాటు రెండో పాయింట్ కూడా చూడండి. రెండోది పారలల్ టీచింగ్స్. ఆయన యహలోక సంబంధమైన వాటి గురించి బోధిస్తూ, ఆత్మీయమైనటువంటి వాటి గురించి బోధిస్తూనే వారి శిష్యులకు ఎంత కఠినంగా ట్రైనింగ్ ఇస్తూ, ఎంత కఠినంగా వారు సిలువ మోయాలి, ఆయనతో ఉండాలి, ఆయన శిష్యులుగా మారాలి అంటే ఎలాంటి కఠినమైన పరిస్థితులు ఉంటాయో చెప్పడానికి కఠినమైన బోధన కూడా చేశారు. అందుకే మత్తయి సువార్త 10వ అధ్యాయం 37వ వాక్యంలో చూడండి, తల్లినైనను తండ్రినైనను ఎక్కువగా ప్రేమించేవాడు నాకు పాత్రుడు కాదు అంటారు. అలాగే కొడుకునైనను కూతురునైనను ఎక్కువగా ప్రేమించేవాడు నాకు పాత్రుడు కాదంటాడు. అలా ఆ మాట ఇక్కడ కూడా వాడారు. సో ఇక్కడ కూడా ప్రాధాన్యత గురించి, విధేయతతో కూడినటువంటి ప్రాధాన్యత గురించి మాట్లాడిందే, ఇక్కడ ద్వేషం గురించి కాదు. ఆయనతో ఉంటూ, ఆయన శిష్యునిగా ఉంటూ, ఆయన సిలువ ఎత్తుకొని ఆయన పని కోసం పనిచేయాలి అంటే ఎక్కువగా ప్రేమించాల్సింది ఎవరిని అనేటువంటి ఒక ప్రాధాన్యత గురించి చెప్పేది. అంతేకాదు మూడవది కూడా కఠినమైనటువంటి శిష్యరికం, కఠినమైనటువంటి క్రమశిక్షణతో కూడినటువంటి ఒక సందర్భం. యేసుక్రీస్తు వారు గొప్ప జనసమూహాలతో మాట్లాడుతూ ఉంటే వారంతా కూడా అతన్ని అనుసరిస్తున్నారు. ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తున్నారు. కానీ అందరూ కూడా ఆయన శిష్యులైపోవాలని, ఆయనతో వెళ్ళాలని, ఆయనతో రావాలి అని చూస్తారు. అనుచరులు వేరు, నిజమైన శిష్యులు వేరు. ఈ రెండిటి మధ్య విషయాన్ని నొక్కి చెప్పడానికి, కంపారిజన్ చేయడానికి స్ట్రాంగ్గా మాట్లాడాల్సి వచ్చింది. సాధారణమైనటువంటి ఫాలోవర్స్కి, అనుచరులకి, అలాగే యేసుక్రీస్తు వారితో ఉండే శిష్యరికానికి ఎంత తేడా ఉందో చెప్పేటువంటి ప్రయత్నం. యేసుక్రీస్తు వారికి అత్యున్నతమైన విధేయత అవసరం. నిజంగా తనకు శిష్యులుగా ఉన్నటువంటి వారు ఎన్ని శ్రమలు అనుభవించారు, హతసాక్షులుగా మరణించారు. అలాంటి కఠినమైనటువంటి శిష్యరికం ఉంటుంది. కాబట్టి ఇక్కడ తల్లిదండ్రులు, పిల్లలు, భార్య, తోబుట్టువులు అంటూ వాటి గురించి ఆలోచిస్తూ ఇటు దేవుని గురించి కూడా ఆలోచించేవారైతే వాటికి వీటికి మధ్యలో ప్రాముఖ్యత దేనికి ఇవ్వాలో చూసుకోండి, ఆ కంపారిజన్ ఎక్కడుందో చూసుకోండి అని చెప్పి ఇలాంటి స్ట్రాంగ్ మాట, కమిట్మెంట్ అనేది ఒక స్ట్రాంగ్ కమిట్మెంట్తో రావాలి అని చెప్పేటువంటి ఉద్దేశంతో మాట్లాడిన మాట ఇది.
ఆ తర్వాత ఆయనకు శిష్యులుగా ఉన్న వారిని చూడండి. ప్రతి ఒక్కరూ తన కుటుంబాన్ని, తల్లిదండ్రులను, భార్యలను అందరినీ విడిచిపెట్టి హతసాక్షులుగా మరణించి దేవుని రాజ్యంలో చేర్చబడ్డవారు. అందుకే బైబిల్లో కూడా మనకు ఖచ్చితంగా ఒక 3 పాయింట్లను తెలియజేస్తుంది. నిజమైన శిష్యునిగా ఉండాలి అంటే, నిజమైన దేవుని శిష్యరికం చేయాలి అంటే, అపోస్తులుడిగా పిలువబడాలి అంటే 3 అవసరాలను తెలియజేస్తుంది. మొదటిది 26వ వాక్యం చూడండి. అదే అధ్యాయంలో 26వ వాక్యం, కుటుంబ సంబంధాలను కూడా అధిగమించేటువంటి యేసుక్రీస్తు మీద విధేయత, యేసుక్రీస్తు మీద ఉన్నటువంటి ప్రేమ విధేయతలు కుటుంబ బంధాలను కూడా అధిగమించి యేసుక్రీస్తు వారి దగ్గర ఉండాలి, దేవుని పనిలో ఉండాలి అనే ప్రాముఖ్యతను నొక్కి చెప్పేటువంటి విషయం. రెండవది 27వ వాక్యం చూడండి. ఒకరి సిలువను భరించడానికి, బాధను శ్రమలను అనుభవించడానికి సుముఖతగా ఉండాలి, సిద్ధంగా ఉండాలి. ఇక మూడో విషయం 33వ వాక్యంలో చూడండి. 33వ వాక్యంలో అతని కొరకు అతని ఆస్తులన్నీ విడిచిపెట్టి సంసిద్ధంగా ఉండాలి. ఇవ్వడానికైనా విడిచిపెట్టడానికైనా సిద్ధంగా ఉండి అన్ని విడిచి దేవుణ్ణి అనుసరించాలి అని చెప్తారు. ఈ మూడు కూడా యేసుక్రీస్తు వారి యొక్క నిజమైనటువంటి శిష్యరికం కోసం, కఠినంగా వ్యవహరించాల్సినటువంటి శిష్యరికం కోసం ఏర్పాటు చేయబడ్డ నియమాలు. ఇక్కడ సాధారణమైన విశ్వాసానికి, సాధారణమైనటువంటి జనాంగానికి, నిజంగా ఆయనతో ఉండేటువంటి శిష్యరికానికి కంపారిజన్ చేయడానికి ఆ మాట చెప్పాల్సి వచ్చింది. అందువలనే నీ తల్లిదండ్రులను, నీ భార్యను, నీ పిల్లలను, నీ తోబుట్టువులందరినీ కూడా ద్వేషించిన వాడు మాత్రమే నా శిష్యుడు కాగలడు అనే మాట మాట్లాడారు. ఇక్కడ ద్వేషం అనే పదం ఇక్కడ కంపారిజన్ చేయడానికి వాడబడింది. ఎక్కువ ప్రాధాన్యత దేనికిస్తారు అని. కుటుంబానికి ఎక్కువగా ప్రాధాన్యతనిచ్చి వారితో ఉండి వారి గురించి బ్రతికేటువంటి వారు దేవుని రాజ్యంలో నిలకడగా ఉండలేని పరిస్థితి ఉంటుంది. కాబట్టి దేవుని రాజ్యంలో హతసాక్షులవ్వడానికి, శిక్షలు అనుభవించడానికి, సిలువ ఎత్తుకోవడానికి కూడా సిద్ధంగా ఉండాలి అనే కఠినమైనటువంటి ఒక వ్యవహార తీరుని ఈ వచనంలో మాట్లాడడం జరిగింది. ఈ వాక్యంలో, ఈ మాటలో ఇంకొక ప్రాముఖ్యమైన మాట ఉంటుంది. ఇక్కడ కుటుంబాలని, భార్య పిల్లలు, తోబుట్టువులు కాదు, నీ ప్రాణమును గురించి, నీ ప్రాణాన్ని ద్వేషించకపోయిన ఎడల, లేదా నీ ప్రాణాన్ని, నీ జీవితాన్ని ఎక్కువగా ఇష్టపడిన ఎడల కూడా ద్వేషించకపోతే కూడా నా శిష్యుడు కాదు అంటారు. ఎందుకు అంటే తన ప్రాణము కూడా దేవునికి, దేవుని పనికి దాసోహం కావాలి. అందుకే హతసాక్షులుగా మరణించారు శిష్యులైన వారు. అలా శ్రమలు పడి, కష్టాలు పడి, ఆఖరికి మరణం వచ్చినంత వరకు కూడా దేవునితో ఉండేవారే నా శిష్యులు అన్నారు. అందుకే ఇక్కడ ప్రాణాన్ని కూడా లెక్క చేయకూడదు. ప్రాణాన్ని ప్రేమించేవాడు, జీవితాన్ని ప్రేమించి ఆశలు పెట్టుకున్నవాడు కూడా నా శిష్యులు కానేరడు అనే మాటది. దానికి సంబంధించిన కఠినమైన నియమ నిబద్ధతలతో కూడినటువంటి క్రమాన్ని తెలియచెప్పడం కోసం యేసుక్రీస్తు వారు వారితో పోల్చి వారినే గొప్పగా ప్రపంచంలో ఎక్కువగా చూస్తాం, వారినే మనం జాగ్రత్తగా కాపాడుకుంటాం, అలాంటి కుటుంబాన్ని కూడా విడిచిపెట్టాల్సిన పరిస్థితి వస్తుంది అని వీరందరికీ చెబుతున్నప్పుడు వారంతా ఆశ్చర్యపోయారు. అంత కష్టమా, అంత కఠినమా అని.
అంత పరిస్థితుల్లో ఉన్నప్పుడు మాత్రమే దేవుని శిష్యునిగా తన సిలువను ఎత్తుకునేవాడిగా కనబడతాడు. అలా సిద్ధపడిన వారు మాత్రమే నా శిష్యులు అనబడతారు అని వారికి కఠినంగా చెప్పినటువంటి మాట అది. అలా వారికి అర్థమయ్యేలా బోధించారు తప్ప ద్వేషించమని కాదు. తర్వాత ఆయన అపోస్తులుగా, ఆయన శిష్యులుగా ఉన్నటువంటి చాలామంది కూడా తన కుటుంబాన్ని విడిచిపెట్టి దేవునితో వచ్చి దేవుని పని చేసిన వారు ఉన్నారు. కానీ కుటుంబాన్ని కానీ తన భార్యను, పిల్లలను, ఈ అక్క చెల్లెలను అందరినీ కూడా ద్వేషించలేదు, వారిని విడిచిపెట్టలేదు, వారిని తిట్టుకోలేదు. సో ఇలా వారిని జాగ్రత్తగా కాపాడుకోవడంతో పాటు ప్రాముఖ్యతను దేవుని పనికి, దేవునికి ఇచ్చారు. సో ఇక్కడ కంపారిజన్ ప్రాముఖ్యతను చూపించేదిగా ఉంటుంది. ఇక్కడ ప్రాక్టికల్గా రెండు విషయాలు చూడండి. మనం బాధ్యతలు, మన బాధ్యత ఏంటి అంటే కుటుంబము, తల్లిదండ్రులు, పిల్లలు, బంధువులు, అక్కచెల్లెళ్ళు అందరూ కూడా మన బాధ్యతలు. అది మన బాధ్యత. అది మన లోకంలో, యహలోకంలో కావాల్సినటువంటి పరిస్థితి. ప్రతి ఒక్కరూ దేవుని ఆజ్ఞలను పాటించి కుటుంబాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ, తల్లిదండ్రులను గౌరవిస్తూ, పిల్లలను సంరక్షించుకుంటూ, తల్లిదండ్రులతో, స్నేహితులతో, బంధువులతో, తోబుట్టువులతో ప్రేమించేవారిగా ఉండాలి. అయ్యి బాధ్యత. కానీ శిష్యరికం వేరు. శిష్యరికం అనేది మనకు ఎప్పుడైనా సంఘర్షణలు తలెత్తినప్పుడు, కుటుంబం ఆ దేవుడా అన్నప్పుడు యేసుక్రీస్తు వారికి విధేయత, ప్రాధాన్యతనివ్వాలి. ఇక లాస్ట్ ఒకే ఒక మాట, లూకా సువార్త 14వ అధ్యాయం 26వ వాక్యం అనేది నిజమైనటువంటి శిష్యరికం అంటే యేసుక్రీస్తు వారిని మొదట ఉంచాలా, మధ్యలో ఉంచాలా, చివరనుంచాలా? సో ప్రతిదీ యేసుక్రీస్తు వారితో ముడిపడి ఉంటుంది, దైవికంతో ముడిపడి ఉంటుంది. కాబట్టి ప్రతిసారి ఆత్మీయత అవసరం అని బోధించే వాక్యం అది. మనల్ని కష్టాలు తెచ్చుకోమని, కష్టాలను కోరుకునేది కాదు, ద్వేషించమని, వారికి దూరంగా ఉండమని ఎంత మాత్రమూ కాదు. సో ఇది ఈ అంశం. ఇదంతా చాలా క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకేదైనా సందేహాలు ఉన్నా కూడా కామెంట్ ద్వారా, వాట్సాప్ ద్వారా తెలియజేయండి. అలాగే మా వ్యయ ప్రయాసలకు, కష్టాలకు, మా పరిచర్యలకు సహాయం చేయాలి అనుకుంటే మీ విలువైన సహాయాన్ని, సహకారాన్ని స్క్రీన్ మీద డీటెయిల్స్ ఉన్నాయి, మీ సహాయం అందించి మా తోటి పాలిభాగస్తులుగా ఉండాలని మీకు గుర్తు చేస్తున్నాను. సో ఇది ఈ వీడియోలోని అంశం. ఇదంతా మీకు నచ్చింది అని నేను అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఇతరులకు కూడా మంచి అంశాన్ని, మంచి వాక్యాన్ని షేర్ చేయండి. అలాగే దీన్ని వ్యతిరేకించేవారు, దూషించేవారు, అలాగే దీన్ని తప్పుగా అర్థం చేసుకునేవారు కూడా ఇది షేర్ చేయండి. సో మరొక అద్భుతమైనటువంటి మంచి అంశంతో మరొక వీడియో ద్వారా నేను మరలా వస్తాను. అంతవరకు దేవాతి దేవుని మహా ఉన్నతమైన కృపా కాపుదల మీ అందరికీ తోడయుండి బలపరిచి నడిపించునుగాక. ఆమేన్.